ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా ఉదయపురం గ్రామంలో మన వెస్టీజ్కి సంబంధించినటువంటి తీసుకున్నాను. అలానే యూరియా తీసుకున్నాను. వీటిని ఆఫ్ ఆఫ్ చేసి మరి అగ్రి 82, అగ్రి హుమిక్ గ్రాన్యువల్స్, అలానే అగ్రి ప్రొటెక్టు, అలాగే అగ్రి 82 వీటిని మిక్సింగ్ చేసి పొలాల్లో వేయడం వల్ల మరి అధిక దిగుబడులు వచ్చి వర్షాలు లేని సమయంలోన మనకి చాలా చక్కగా ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే అగ్రి జెల్ ఒకటి ఉందండి, అది కూడా మరి మేము వేయడం జరుగుతుంది. Agri protect, agri granules humic, తర్వాత అగ్రి 82, అగ్రి జెల్ ఇవి వాడుతున్నాం. గత ఇయర్ నేను ఇది వాడడం వల్ల 25 బస్తాలు రావాల్సింది 55 బస్తాలు చాలా నాణ్యత క్వాలిటీ అనేది దిగుబడి వచ్చింది. అదేవిధంగా జీడికి కూడా వేసాము. 2 బస్తాలు మనకి రావాల్సిన పలసాయము 10 బస్తాలు పలసాయం వచ్చింది. 50 కేజీల మూట అండి. ఇందులో హాఫ్ మూట కలుపుతున్నాం, యూరియా కూడా హాఫ్ కలుపుతున్నాం. ఎకరన్నర ల్యాండ్ అండి. మరి ఈ వరిసేలు వేస్తున్నాం. ఈ వరిసేల్లోన రాను రాను అనేది డిఏపి యూరియా కూడా మనము ఈ క్వాలిటీ తగ్గిస్తూ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల అగ్గి తెగులు కానీ దోమకాటు కానీ ఇలాంటి వ్యాధులు నివారణ తగ్గించేసి మనకి భూసారాన్ని పెంచుతూ అధిక దిగుబడులు వస్తున్నాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మనకి వర్షాలు అనేది సాధారణంగా కొన్ని సంవత్సరాలు ఇబ్బంది పెడుతున్నాయి. కరెక్ట్ ఆ సమయంలో మనకి వర్షాలు లేకపోతే మనకి అగ్రి 80 జెల్ అనేది ఉపయోగించడం వల్ల మనకి చాలా మనకి లాభదాయకంగా ఉన్నాయి. నారు వేసిన నుండి 20 రోజుల లోపు ఎప్పుడైనా ఈ ప్రోడక్ట్ మనం వేసుకోవచ్చు. 10 మందికి ఈ వీడియో షేర్ చేస్తూ మీరు కూడా మంచి నాణ్యత ఫలితం పొందుతారని కోరుచున్నాం.
వెనక్కి వెళ్దాం.
Thank you, thank you very much. Product అన్నిటిని ఎలా కలపాలి ఏంటి అనేది మా టీం వర్క్ అనేది మీకు తెలియజేస్తుంది. ఇదిగోండి చూడండి, మా టీం వర్క్ ఇప్పుడు ఈ వెస్టీజ్ ప్రోడక్ట్ని ఎలా యూజ్ చేయాలనేది మరి ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. మరి ఇప్పుడు వర్క్ అనేది స్టార్ట్ అయింది. అది అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ అండి ఇవి, ఈ ప్రోడక్ట్ అది. అగ్రి ప్రొటెక్ట్ అండి. ఇప్పుడు ఆ గ్రాన్యువల్స్ హుమిక్లో అనేది తీస్తాం. కనుక 500 గ్రాములు ప్లస్ 500 1000 గ్రాములు వేయాలండి.
చూపుకి తక్కువలా ఉన్నాయి కానీ ఉముక్కి ఇవన్నీ చాలా మంచి ప్రోడక్టు. అన్నీ ఆర్గానిక్ ఇది ప్రోడక్ట్ అండి, ఎటువంటి కెమికల్కి లేదు. యాక్చువల్గా ప్రతి మానవుడు ఇప్పుడు అంత కెమికల్ ప్రోడక్ట్ తినడం వల్ల ఆయుష్ తగ్గుతుంది, హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి, అందరికీ తెలుసు. మరి అందుకే మేము ఇలాంటి ప్రోడక్ట్ని వాడాలని నిర్ణయించుకున్నాం. మన ఆయుష్, మన ఆరోగ్యం, మన భద్రత. ఇది అగ్రి 82 అండి. అగ్రి ఉమిక్ గ్రానువల్ అగ్రి ప్రోడక్టు. మరి ఇందులో ఇది 100 ml. అలాగే నేను రెండు ఇది 100 100 200 ml అనేది ఇందులో మిక్స్ చేస్తున్నాం. మరి ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఇలాగా మిక్సింగ్ చేయాలి. మొత్తం అగ్రి 82 పట్టేస్తుంది దాన్ని. అంటే వర్షాలు కానీ ఏ వచ్చినా ఈ తేమ అనేది అలా ఉంచేసి భూసారాన్ని పెంచుతూ మన డమ్ములో కొట్టేస్తాం కనుక భూలోనకి మా భూమిలోనకి మాత్రమే ఇది అలా గట్టి పెట్టుకొని ఉండిపోవడానికి అగ్రి 82 అనేది మనం కలుపుతున్నాం. ఇప్పుడు ఇది బాగా మన వాళ్ళు మిక్స్ చేస్తారండి. తదుపరి మనం ఎక్కడైతే యూరియా డిఏపిలోన మిక్స్ చేసి మరి దీన్ని కూడా మనం ప్రొడక్ట్ చేయాలి. ఇప్పుడు ఇదిగోండి డిఏపి ఆఫ్ తీసుకున్నాం. ఎందుకంటే గత సంవత్సరం కూడా నేను వాడాను కనుక రాను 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 మనము కెమికల్స్ అనేది తగ్గించుకుంటాం. మరి ఇప్పుడు డిఏపి ఎకరన్నరకు ఆఫ్ తీసుకున్నాను. అలాగే యూరియా కూడా ఇప్పుడు ఆఫ్ తీసుకుంటున్నాను నేను. ఆ రెండు మిక్స్ చేసిన తర్వాత మరి మన ఈ అగ్రి ప్రోడక్ట్ అనేది వీటిని అందులో మిక్స్ చేస్తాం. బస్తాలు ఆఫు, డిఏపి బస్తాలు ఆఫు, అది మనం మిక్సింగ్ చేస్తున్నాం. మన VESTIGE agri humic granule, agri product, agri 82 కలిపిన ఈ యొక్క మన ఈ ప్రోడక్ట్ని మన ఈ మిశ్రమాన్ని ఇదిగోండి డిఏపి యూరేపి స్పేర్గా కలిపే దాంట్లో మనం ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. బాగా స్పేర్ చేసి తర్వాత ఒక దాంట్లో మనం ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. మన VESTIGE యూరియా డిఏపి కలిపిన ఈ మిశ్రమాన్ని ఒకటిగా చేసిన తర్వాత ఇదిగోండి మళ్ళా దాన్ని మిశ్రమాన్ని ఒకటిగా మళ్ళీ మనం మిక్సింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా బాగా కలిపేటట్లు మిశ్రమాన్ని కలుపుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ఓకే, ఇదిగోండి దమ్ము అవుతుంది. మనం చేసుకున్న ఆ మిశ్రమాన్ని దమ్ము అవుతుంది. ఇక్కడ మనం కొట్టాలి.
సిద్ధంగా ఉంచుకున్న vestige మిశ్రమాన్ని దమ్ములో జల్లిన తదుపరి వరి నారులను నాటాలి.